లేదు సార్, నైట్ డ్యూటీ వాళ్ళు వస్తున్నారు డ్యూటీ వాళ్ళు అటే ఉన్నారు.
అరే నైట్ డ్యూటీ కాదు, ఇప్పుడు ఉన్నారు కదా మేడం, స్కూల్లో క్లాసులో ఉన్నారు కదా.
హౌస్ మాస్టర్స్ అటే ఉన్నారు హాస్పిటల్లో, నైట్ డ్యూటీ వాళ్ళు అటే ఉన్నారు.
పడుకొని లేచిండ్రా మంచిగా? ఇంత ఒక బాబు చనిపోయినాడు ఇక్కడ, బ్లడీ హెల్ ఎవరు లేరు, మీరు అసలు పని కూడా చేయట్లేదు. మీరు ఏం బిక్తున్నారు అక్కడ అందరూ?
క్లాస్లో ఉన్నాను సార్.
ఇంత రెస్పాన్సిబిలిటీ ఏంటండి, నాకు అర్థమవట్లేదు. మీ పిల్లలు లేరా? ఉన్నారా పిల్లలు? ఇదా మీరు పాటించే బాధ్యత? ఇంత మంచి చెప్తా ఉన్నాం అప్పటి నుంచి. అసలు ఎంత 15 నిమిషాల నుంచి ఆ అమ్మాయి నేను ఇన్ఛార్జ్ అంటది, నాకేం తెలియదు సార్ అంటది, ఈయన వస్తాడు నాకు తెలియదు సార్ పైన ఉన్నా అంటాడు. ఇంత ఇంత అజాగ్రత్తనా మీరు?
అయితే ఫీవర్ లేదు సార్, అజాగ్రత్త
ఇంత అరాచకమా? ఏం జరిగింది చెప్పండి, చెప్పండి ఇప్పుడు ఏం జరిగిందో తెలియదు. బ్రేక్ఫాస్ట్ పోయినారు, బ్రేక్ఫాస్ట్ తిన్నారు, పొద్దున్న లేచిండ్రు.
బ్రేక్ఫాస్ట్ క్లాస్లో ఉన్నా సార్, క్లాస్ ఉన్నా, ఇల్లంతా పైన గోడ వేసుకుని క్లాస్లో కూర్చొని క్లాస్ కూర్చున్నాను.
ఏమేం చెప్పండి, ఇన్సిడెంట్ ఏం చెప్పండి.
తెలియదు సార్ వాళ్ళకి.
లేదు, కిరణ్ హాస్పిటల్
పక్కన పిల్లలతో మీరు ఏందో
పైన క్లాస్.
పక్కన పిల్లగాళ్ళని తీసుకురా, పక్కన పిల్లల్ని తీసుకురా పో.
పిల్లలు కదా సార్, కొత్త స్టాఫ్ ఉన్నారు. వస్తే 5 నిమిషాలు బంద్ ఉండని
పర్లే పర్లే పర్లే, ఆగా ఆగా ఆగా. పక్కన పిల్లలు ఎవరు ఉన్నారు? వీళ్ళకి ఏం తెలియదు, స్టాఫ్కి ఇంట్రెస్ట్ కూడా లేదు.
అట్లేం లేదు సార్, ఇంట్రెస్ట్
ఏంది నీకు ఇప్పటికీ నేను వచ్చినాను, నీకు తెలియదు ఇక్కడ ఉండేవాడికి. నేనేమో ఇక్కడికి వచ్చిన అక్కడి నుంచి, నీకు ఇక్కడ వరకు ఇప్పటివరకు ఏమవుతుందో తెలియదు నీకు. ఆయన తెలియదు అంటా ఉన్నాడు. ఆ అమ్మాయి నేనే ఇన్ఛార్జ్ సార్ అంది, ఆ అమ్మాయికి ఏం తెలియదు అంటా ఉంది. ఎవరికి తెలుసు అండి మరి?
క్లాస్లో ఉన్నాను సార్, అందువల్ల మేము
మీ క్లాస్లో ఉన్నా అంటే నేను ఎట్లా వచ్చినా అండి ఇక్కడికి?
సార్ మీరు వచ్చారు సార్, మీరు హాస్పిటల్కి వచ్చారు.
మీకు కనీసం ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో తెలియకపోతే ఎట్లా అండి? నాకు అర్థం అవ్వట్లేదు. కనబడుతుందా మీకు? మీ అజాగ్రత్త మీకే కనబడుతుందా? అది ఎవరికి తెలుసు మరి ఇన్సిడెంట్ ఏమైందో అని? ఇక్కడ ఎవరితో మాట్లాడాలి నేను? ఏం జరుగుతా ఉంది ఇక్కడ అసలు? ఎవరికి తెలుసు ఇన్సిడెంట్ ఏమైందో అని? సారీ స్టేట్ అండి, పిల్లలకి బెస్ట్ వెకేషన్ ఇచ్చేసేయండి ఫస్ట్, సరేనా? మీరు అందరు కూడా కనీసం కొన్ని రోజులు మీరు లీవ్ మీద పోండి, మీరు బెటర్ కొన్ని రోజులు. ఇంత అన్యాయమా? కనీసం మీకు ఇన్సిడెంట్ ఏమైందో మీ స్కూల్లో ఒక పిల్లాడు చనిపోతే మీకు తెలియకపోతే ఎట్లా అండి మీరు? పిల్లాడు చనిపోయినాడండి తెలుసా మీకు ఆ విషయం కనీసం? And you don't even know what is happened. ఇంత రెస్పాన్సిబిలిటీయా? ఏమైందంటే ఎవరు తెలియట్లేదు తెలియదండి నాకు. అందరూ కూడా మొహం చాటేసినారు. నేను ఉరికొచ్చిన అక్కడి నుంచి ఇక్కడ వరకు ఇప్పటికి 10 మంది డాక్టర్తో మాట్లాడిన ఆల్రెడీ నేను ఏం జరుగుతుందని చెప్పేసి. మీరు ఇక్కడ స్కూల్లో పనిచేస్తున్న యజమాన్యానికి మీకు తెలియకపోతే ఎట్లా? మీ పిల్లలకి ఇదే చూసుకుంటారా మీరు? మీ పిల్లలు ఏం చేయాలి ఇప్పుడు మరి? మీకు తెలియకపోతే నేను ఇప్పుడు ఇక్కడ ఎందుకు వచ్చి లాభం ఏంది అసలు? ఇక్కడ మేము వచ్చి మేము ఇక్కడికి నువ్వైతే హాయిగా నవ్వుకుంటా తిరుగుతున్నావు అమ్మా, బాగుంది నీ పని, బ్రహ్మాండంగా ఉంది. ఏం పని చేస్తావు ఇక్కడ? నవ్వుకుంటూ తిరగడం పనా?
లేదు సార్.
అన్న మళ్ళీ వేస్తా అన్న, ఒక 10 నిమిషాలు.
ఇంత రోజు స్టాఫ్ ఒక్కరికి తెలియకపోతే ఏందమ్మా? నాకు తెలిసి మేము వచ్చినాం ఇక్కడికి. ఇప్పటికి 10 మంది డాక్టర్తో నేను మాట్లాడినాను, ఎవరికి ఇక్కడ ఏమైనా తెలీదు.
సార్, ఇదంతా ఏ రూమ్ సార్?
మన ఇద్దరు పిల్లగాళ్ళు, మీ పేరు మోక్షితును ఇంకా అనిరుద్ధ్. ఏమైంది బిడ్డ? ఇద్దరు కడుపు నొప్పి అన్నారా? ఇద్దరు సేమ్ అట్లే అన్నారా? ఒకేసారి లేచింది ఇద్దరు?
ఆయనకు స్నానం చేసి వచ్చినాక
ఏడ్చిండు. ఇంకోతను
ఇంకో
మీ తాత తోలుకపోయిందా? ఎవరైనా వామిటింగ్ చేసుకున్నారా వాళ్ళు? వామిటింగ్ చేసుకో కడుపు నొప్పి అన్నారు అంతేనా? మీకు ఎవరికైనా కడుపు నొప్పి వచ్చిందా? రాత్రి తిన్న వాళ్ళందరూ అందరు సమాన సేమ్ సేమ్ మీరు అందరూ ఒకటే తిన్నారు కదా అన్నం. ఎవరికి రాలేదు కడుపు నొప్పి, మోషన్లు కానీ ఎవరికి ఏం కాలేదు వామిటింగ్, ఇద్దరే అన్నారు. మొత్తం కళ్ళు తిరిగి పడిపోయిందా పిల్లలు ఏమన్నా? తర్వాత ఓళ్ళు పడుకోరు, కడుపు నొప్పి ఒకటే అన్నారు ఇద్దరు.